కాదు.
ఏడుకోయినావు నాయన తారా నువ్వు? బెల్ట్ తీసుకో ఒకటి. ఇప్పుడు వేరే అమ్మాయితో ఉంటే నువ్వు ఎట్లా తీసుకుంటున్నావు?
నేను తీసుకుంటలేను, కానీ నువ్వు నా కోసం ఫైట్ చేయలేవు కదా ఇన్ని రోజులు.
తీసుకుంటలేవా?
ఆడ అంత డబల్ మీనింగ్ మాట్లాడింది తెలుసా
అయినా తప్పు ఇదే చేసింది అక్క, జైలు అది విడిపించింది.
ఒక సంవత్సరం లవ్ చేయలే, మంత్స్ లవ్ చేయలే, 5 years ఒక అబ్బాయిని లవ్ చేసి
నేను. అవును
ఒక అబ్బాయికి ఎమోషనల్ గా అటాచ్ అవ్వకండి, ఎందుకంటే అటాచ్ అయితే నాలాగా కూర్చిపోతారు.
guys, welcome to Gully Pori.
Welcome to Gully Pori.
So guys, matter ఏంటంటే నయనతారకు బాగా బాల్పో వచ్చింది, గోత్ బాల్పో వచ్చింది.
ఇదేంది ఇది ఇట్లా?
కొత్త సాయనిస్తుంది.
అరే ఎక్కువ చేస్తుంది రా వంశీ అని కూడా మొన్న ఎట్లా పెడితే అట్లా తిట్టింది, నీతో వీడియోలు చేయాలి దెంగే అని వీడియో.
ఇప్పుడు ఏంది వీడు?
మనం నయనతారకు కొంచెం Class పీకాలి, టైంకి వీడియోలు చేస్తలేదు, ఏం చేస్తలేదు, బద్దకం చూపిస్తుంది, బర్గర్ తింటా అంటుంది.
నేను పీకుతాను.
ఏంది నువ్వు పీకేది? ఆతులు ఈ పిల్ల ఆతులు.
అన్ను.
ప్లస్ ఏమైందో తెలుసుందా? ఇక్కడ ఏం జరుగుతుందో, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా నీకు?
ఏంటి?
ఏం లేదు, నిజంగా తిడదాం అనుకున్నా, నువ్వే అదే వీడు అంటున్నావు.
ఎవరిని తిడదామనుకున్నా?
ఎవరిని?
నయనతారని, జిన్నుని.
జున్ను ఎందుకు?
ఆ జిన్నుకైతే అసలు రియల్గా లవ్ వద్దా లవడొద్దా అసలు లియాన్తో.
మేము చెప్పి చెప్పి మాకు నోరు పుచ్చిపోయింది, ఇప్పుడు నువ్వు తిడతావు.
అరే అరే మా వద్దులే, నేను జున్ను విషయాలు ఇన్వాల్వ్ అంటే
నేను కూడా ఇన్వాల్వ్ అవ్వను.
నేనైతే తిట్టేస్తా.
మొన్న నిన్న మస్తు బాధ అనిపించింది. పండగ కూడా చేసుకోలేదు, పండగ వీడియో రిలీజ్ అవుతుంది చూడుర్రి. ఎంత బాధపడ్డది, ఎంత ఏడుస్తుంది, ఎంత చెప్పినా సరే ఏమన్నా అంటే మీరు ఏం చేసిర్రు అక్క నా కోసం, మీరు ఏం చేస్తారు అంటుంది. ఎంత చేసినా ఏం చేసినా ఇన్ని రోజులు వీడియో ఏమన్నా తెలుసా అక్క, లవర్స్ మధ్యలోకి నేను అడిగిన పోరా అంటే నేను లవర్స్ మధ్యలోకి పోను, నేను ఎందుకు పోవాలక్క అది ఏదని మాట్లాడాను.
ఏ లేదు వేస్ట్.
ఎందుకంటే రేపు ఒక్కటే అవుతారు వాళ్ళు వాళ్ళు అని చెప్పేసి నేనేం చెప్పాలి చెప్పు.
తిడదాం అనుకున్నా వస్తుంది.
ఏంటి నా లవర్ మధ్యన కూడా వస్తావా? నేను అలాంటివి చెయ్యను.
ఓకే గైస్, లోపల నయనతార బాగా తిని బర్గర్ తిని బజ్జుంది గైస్. అరే అరే టైం చూపి ఒకసారి, టైం చూపి ఎంత అయింది?
టైం
నయనతార 1 ఇప్పుడు వచ్చిందిరా నడు.
50.
అప్పుడు ఇంట్రో కొట్టినాం మనం, ఎందుకు ఈ టైం లేట్ పోయినావు అని.
ఏమనాలి ఆ పిల్లని?
అరే రెస్పాన్సిబిలిటీ లేదా బ్రో, మంచి వీడియోలు కొట్టమన్నారు కదా, అద్దు లేవు ఎటు పోయినావు ఎందుకు
రెస్పాన్స్ చెప్పి చెప్పి యాస్టకు వస్తుంది.
నైట్ క్రేవింగ్స్ అయినాయి అంట, బయటికి పోయింది.
అయితే ఎట్లా పోతుంది, ఎవరిని
ఏం క్రేవింగ్స్?
నాడు
తీసుకుని
ట్రాక్టరు.
నాడు
నేను దూడలకి దగ్గర అన్న అన్న అనుకుంటా కాదు.
ఏడుకోయినావు నాయన తారా నువ్వు? బెల్ట్ తీసుకో ఒకటి.
ఇది ఓకేనా?
తీసుకో, ఏదైనా పర్లేదు.
నేనేడికి పోయినా ఇది కొరుకుతుంది, బెల్ట్ తీస్తున్నా నేను.
ఉంది డాగ్ ఉంది,
ఏం వీడియో తీస్తున్నా
వీడియో కాదు అసలు.
వీడియో కాదు వీడియో ఉంది. అప్పుడు కొట్టినాం మేము ఇంట్రో, సరిగ్గా వీడియోలు కొడతలేవని.
అండ్ it's
ఎటు పోయినావు నువ్వు
అసలు ఏడుకోయినావు నువ్వు?
చెప్పు
నవ్వుతావు, సీరియస్గా మాట్లాడితే నవ్వుతావు. నేను అంత కామెడియన్ లాగా ఉంటానా?
ఒకటి అందుకో, ఎందుకు ఏదైతే.
నువ్వు ఎందుకు నవ్వుతున్నా? ఆమెకి మంచిగా చెప్పు.
అదే కామెడియన్ లాగా అనిపిస్తుందేమో ఈమెకి.
పెద్ద
ఏడుకోయినావు? టైం ఎంత అవుతుంది?
నేను ఎడిపోయినా అన్నా?
మన్నగా ఎటు పోతావు?
1:50 అవుతుంది.
ఏడుకో.
బయట రోజులు బాగున్నాయా?
పోయినా
8 o'clock పోయింది బయటికి. 8 o'clock వెళ్ళింది బయటికి.
చెప్పు,
నువ్వు అయినప్పుడు నేను అట్లా నేను ఏడికి పోలే, పైన కూర్చున్నా.
నేను అర్ధరాత్రులు తిరగను అమ్మా నీలక్క.
నేను పైన కూర్చున్నా అని చెప్తున్నా.
వీడియో ఉందన్నప్పుడు ఎటు పోయినావు?
వీడియో ఉందన్నప్పుడు నేను ఏడికి పోలే, వీడియో ఇచ్చి పోతా.
ఇప్పుడు యాజ్ అన్నగా నీకు నిన్ను అందుకోవాలిగా.
ఏడిపోయినావు అసలు?
నేను పైన పోయినా.
ఎవరో ఫ్రెండ్ అంట, పల్లవి అంట, వచ్చిందంట.
కాల్ చేస్తే లిఫ్ట్ కూడా చేస్తలేదు.
నాకు హైదరాబాద్లో దోస్తులే లేరన్నా.
ఆ బాయ్ ఫ్రెండ్, వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి ఆమె గొడవ అయితే ఈమె ఎందుకు ఓదార్చడానికి పోయింది నైట్లో?
ఏంది ఇవన్నీ కంప్లీట్లు నీ మీద?
చెప్పింది అదే కదా నువ్వు. మా ఫ్రెండ్ పల్లవి దాని బాయ్ ఫ్రెండ్కి ఏదో అయింది, వెళ్ళి చూసేసి రావాలి. ఎందుకు నీకు ఏమవసరం ఈ టైంలో? చెప్పినారు పొద్దున పోదామని.
కొట్టిపోయాలనుకుంటే డైరెక్ట్ కొట్టి
ఏయ్ ఒట్టే, ఇప్పుడు బయటికి వెళ్ళి రాలని ఒట్టే.
అమ్మ
అమ్మా అంత అమాయకంగా పెట్టకమ్మా ముఖము.
చిల్లిగా సారీ చెప్తాం, సారీ చెప్తా నేనే. నువ్వు పోలే అని చెప్పి ఒట్టే.
నేను పోలే.
అమ్మో నేను చచ్చిపోతా.
ఈ ఫోటో మీద ఒట్టు పోలే.
అసలు నీదేందమ్మా?
నీ అమ్మ మీ తమ్ముడు ఒట్టే.
ఒక నిమిషం ఆగు, వెనకలకు. నీదేందమ్మా?
ఏందన్నా ఏంది
ఏంది అసలు ఏమైతుంది?
ఆమె ఎడికి పోలే.
ఏంది మీరంతా?
నేను ఏడికి పోలే,
నేనేం మీ చెల్లెలాగా తిరగనీకేం పోలేదు.
అక్క.
నువ్వు కూడా చెల్లెవే కానీ
నేనేడపోయినా నువ్వు కూడా
నువ్వెవరు?
ప్లీజ్ అసలు నన్ను నువ్వు చెల్లె నువ్వు నన్ను అసలు అననే అనొద్దు, అర్థమైందా?
అసలు ఏంది ఈ పంచాయతీలు ఎందుకు?
ఇన్ని రోజులు ఆయనకి సపోర్ట్ చేసుకుంటా అని వెనకేసుకుంటా వచ్చి ఇప్పుడు వచ్చి చెల్లెవి నువ్వు అని మాట్లాడద్దు.
ఇంకొకటి చెప్పాలా, ఇంకో Jinnu లవర్స్ మధ్యలో వచ్చి ఇప్పుడు ఏలు పెట్టనీకి మళ్ళీ ఎండ్ ఆఫ్ the day వాళ్ళు ఒకటి
లేదు మళ్ళీ మీరు ఒకటైతే మేము
ఇక ఒకటైనా సరే నేను అంతగానం సఫర్ అవుతున్నా అన్నప్పుడు వాడితో ఈయన బండ్లలో తిరుగుతాడు, అన్నీ చేస్తాడు.
చీతగానే అవుతారు.
వాడు వైజాగ్ పోతే ఒక్కళ్ళు కూడా ఒక మాట అడగలేరు ఇప్పటి వరకు.
వస్తే వాడు ఆ రోజు పోస్టర్ రిలీజ్ చేసిన రోజే కదా నెక్స్ట్ డే వెళ్ళిపోయిండు. వాడిని ఎట్లా అడుగుతామే? ఇంటికి వచ్చిండు వాడు.
వాడు ఉండా ఈడ పోనీ,
లేదు లేదు మార్నింగ్ వచ్చిండు.
కనీసం కాల్ అన్నా చేసిండా? సరే ఒక మనిషి లేక లేడు,
వాడిని ఏం చేయను, వాడు అవసరం లేదే మనకి. ఇంకా వాడిని వద్దనుకునే ఉంటున్నా.
ఎందుకు అవసరం లేడన్నా?
అది కావాలని కొట్లాడుతుంది.
ఇప్పుడు నువ్వు నా చెల్లి కాబట్టి అవు వాడు ఇప్పుడు వేరే అమ్మాయితో ఉంటే నువ్వు ఎట్లా తీసుకుంటున్నావు?
నాకు కావాలి సోనుగాడు ఖచ్చితంగా. నేను తీసుకుంటలేను, కానీ నువ్వు నా కోసం ఫైట్ చేయలేవు కదా ఇన్ని రోజులు.
తీసుకుంటలేవా? నీ కోసం కొడతానే కానీ అవసరమైతే
వాడి కోసం పోయినావు, పోలీస్ స్టేషన్ పోయినావు, తీసుకొచ్చినావు, చిత్రపురి కింద మాట్లాడినావు, వాడికే సపోర్ట్ చేసుకుంటూ మాట్లాడినావు, వాడితోనే బండ్లలో తిరిగినావు, అన్ని చేసినావు.
నేను ఇంకో ఇప్పుడు సపోర్ట్ అక్క, నేను సపోర్ట్ ఎందుకు ఇచ్చిన అక్క?
కనీసం ఒక కాల్ చేసి మాట్లాడనీకి రాలేదు.
ఆలాలు ఒకటే అవుతారు అది ఇది అని.
వాడు ఆ రోజు ఎవరు సపోర్ట్ లేదు.
ఇప్పుడు నేనే అంటున్నా కదా వాడు అవసరం లేదు అది ఇది అనుకుంటా.
నువ్వు నీ లైఫ్ కోసం ఆలోచించే, ఇంకెటు
అదే
ఇగో
పోయినా నీకు
పోనీ, అది
ఇగో ఆడు ఫోటో రిలీజ్ చేయక ముందు ఒక మాట, రిలీజ్ చేసిన తర్వాత ఒక మాట. మీరు ఎందుకు చేంజ్ చేస్తారు?
మనకే తెలియదు అక్క అనుకుందాని,
మరి ఫస్ట్ నుండి అట్లనే ఉండాల్సింది కదా.
తెలియదే. వస్తే పండగ రోజు రా, ఒక్క నిమిషం.
మాకు తెలియదు.
పండగ రోజు వాడు వచ్చి మేము వీడియో కొట్టినాం తెలుసా నీకు, ఇప్పటిదాకా తెలియదు. ఆ రోజు నువ్వు ఫుల్ ఏడుస్తున్నావు, ఓన్లీ నీ దగ్గర వీడియో పెట్టినా అనుకున్నావు. కానీ ఫోన్ ఇప్పుడు చెప్పితే నువ్వు ఎక్కడ బాధపడతావు అని చెప్పలే. వాడు అక్కడ హాల్లోకి వచ్చి ఇగో ఇగో అమ్మాయితో నాకు సంబంధం లేదు, జున్నుతో నాకు సంబంధం లేదు, హ్యాపీ సంక్రాంతి, ఇగో నా మొట్టల లైఫ్ నేను బతుకుతా.
మాట్లాడిండ్రు, ఒడవడం పోయిండు.
ఆడు అంత డబల్ మీనింగ్ మాట్లాడింది తెలుసా.
అయినా తప్పు ఇదే చేసింది అక్క, జైలు అది విడిపించింది.
వీధేం కాదు, వాళ్ళ మమ్మీ వాళ్ళ మమ్మీ పైసలు కట్టింది.
అసలు నేను ఏడిపియనే ఏడిపియలేదు. ఇంకా కేసే రిటర్న్ తీసుకోలే నేను. వాళ్ళ మమ్మీ బెయిల్ తీసుకుంది.
మళ్ళా ఆడు ఇప్పుడు ఆడు ఎంజాయ్ చేస్తుండ కదా.
పోను మరి వైజాగ్ అంటే మరి నువ్వంతా పోయి వీడిని తీసుకుని ఉన్నా, నన్ను తీసుకుని ఉన్నా, దాన్ని తీసుకుని పోతే వైజాగ్ వస్తున్నాం కదా.
నేను పోతా, బరాబర్ పోతా.
ఎందుకు అడిగి పోయి అన్న వాళ్ళ అందరు అన్న వాళ్ళ దగ్గర నేను ఇజ్జత్ తీసుకోనక్క?
ఎవడుంటే ఎందుకే మనకి, లైఫ్ నీది కదా.
నేను నా ఇజ్జతే పోతుంది కదా అక్క.
అన్న వాళ్ళందరూ మనకే సపోర్టు. రాజన్ ఉన్నాడు, ప్రకాష్ అన్న ఉన్నాడు.
ఇంకేం లేదు, నాకు అక్కడ అంత పెద్ద సముద్రం ఉంది, ఏమన్నా అంటే సముద్రంలోకి దూకి దిగుతా నేను డైరెక్ట్ పోయి.
ఆరే చిల్లుగాడికి తెలనో ఎవరు అక్కడ చెప్పవా?
నేనే నీ ఎంబటి వస్తా అంటున్నా కదా, అంత ఆనమైతే.
అందరు అన్నాలు తెలుసు. ఇంకా నువ్వు ఇక వీడియోలు కొట్టావా? ఇక నీకు అంతా ఇవన్నీ ఇవ్వే పోదామా?
నేను కొడతానక్క, నాకంటూ కొంచెం టైం కావాలి.
ఇవ్వేనా ఏడుపు? నువ్వు లిటరలీ నిన్న మొత్తం ఏడుస్తున్నావు చూడు, ఎంత భయమైంది తెలుసా మాకు? అంతంతసేపు ఏడుస్తే పండగ లేదు, పబ్బం లేదు, సింగిల్ లైఫ్ లేదు.
అవునక్క, నాకంటూ కొంచెం టైం కావాలి. ఏం
ఇంకొకటి చెప్పాలా అని.
నేనేం ఒక సంవత్సరం లవ్ చేయలే, మంత్స్ లవ్ చేయలే, 5 years ఒక అబ్బాయిని లవ్ చేసిన.
నిన్ను
ఆ అబ్బాయి కోసమే నేను అన్ను వదులుకున్నా.
అవునుమా, నీ తప్పు అంటలే,
సో నాకంటూ నేను మూవ్ ఆన్ అవ్వడానికి నాకంటూ కొంచెం టైం పడుతుంది ఖచ్చితంగా.
అవునే, వాళ్ళకు కూడా ఏమనిపిస్తుంది, ఎప్పుడు ఏడ్చుకుంటూనే ఉంటది ఎందుకు అది ఇది అని.
ఎట్లనే ఉంటే నువ్వు నేను చూసి సగం మంది ఇన్స్పిరేషన్ కావాల్సిన వాళ్ళు ఏం చేస్తావు
ఇప్పుడు ఆయన కోసమే మాట్లాడాలని లేదు కదా, నేను కూడా మీకోసమే ఉన్నా. వాళ్ళ కోసమైనా నువ్వు వీడియోస్కి అది ఇది ఉండాలి కదా వేరేటివి.
ఓకే ఓకే,
ఇప్పుడు? ఏంది చిల్లిగాడు మాట్లాడతలే అంటున్నావు కదా, వాడు మాట్లాడతాడు.
నేను మాట్లాడాను గుర్తా అని చెప్తున్నా, అవసరమైతే నీకోసం ఇన్ని రోజులు స్టాండ్ తీసుకుంటా అంటున్నా
కానీ వాడు మాట్లాడితే ఎట్లుంటుంది తెలుసా?
మాట్లాడమను,
నేను.
మాట్లాడతాడు.
మాట్లాడమను, మాట్లాడి చూపిమను నాకు. ఇప్పుడు కొడతా పీక్తా అని ఇప్పుడు కాదు మాట్లాడేది, ఫస్ట్ నాకు మాట్లాడమను.
అదే నేను ఇన్ని రోజులు ఎందుకు ఏమనలే అంటే, end of the day lovers మధ్యలో పోయి మనం చూతేగాలం కావద్దు, ఆ దగ్గరికి ఎట్లా తీసుకుంటుంది వాడు మంచిగా మారిండంటే. అప్పుడు నేను ఇన్ని రోజులు చెప్పినందుకు ఆ నెగిటివ్ అన్న గలీజ్ అయిపోను వాళ్ళ దగ్గర.
నేను గలీజ్
ఎందుకైతే ఒక మాట చెప్పవా?
ఇప్పుడు లవర్స్
అప్పుడు ఇట్లా మాట్లాడిండే కదా
అప్పుడు
ఎట్లుంటది?
అని
సోనుగాడు, గాయస్ మీరు అర్థం చేసుకోండి, అప్పుడు సోనుగాడు ఎందుకు బాయ్ ఆ రోజు ఆ మాట అన్నావు అంటే, అవురా బాయ్ ఆ టైంలో నా చెల్లి ఆ సిచ్యువేషన్ ఉంది కాబట్టి నేను బరాబర్ మాట్లాడతా అని ఒక మాట అనాలి కదా.
వానికి ఇప్పటికీ మాత్రం కలిసినప్పుడు అదే చెప్తున్నాం అక్క.
వాడికి చెప్పినా వాడు మొన్న పండగ వచ్చింది, నీ వీడియో రిలీజ్ అయినప్పుడు చూడే తిప్పి చూపిస్తాను.
అవునక్క, ఒక మనిషి వినకపోతే వదిలేయండి, ఎట్లా అనుకుంటే ఏంది మీకు తెలుసు కదా.
ఇప్పుడు వాని కోసం నువ్వు అయితే వీడియోస్ మళ్ళా ఎందుకు వీడియోస్ ప్రతి ఒక్కటి ఇదేనా ఈ లవ్ ట్రాక్ ఇది అది ఇది అనుకుంటా వాళ్ళు ఏమో అనుకుంటున్నారు కదా.
నువ్వేదైనా పోనీ నువ్వన్నా ఒక పర్సన్ తిప్పి వీడియోలు కొట్టు, లేకపోతే ఆడికి బుద్ధి వస్తుంది. అందరు అదే కామెంట్లు పెడతారు.
అట్లా అట్లా ఒక పర్సన్ ఆన్ చేసినానే అది మనకొద్దు అది అని వాళ్ళ
వాడు చేసిండని నేను ఏం చేస్తే వాడికి నాకు తేడా
కానీ
కోసం ఫన్ టైప్ కొట్టు, మన ఫన్ చేయమని
ఏముందక్క?
పని చేయి, ఒక
ఫన్ చేయి.
చేస్తా ఇప్పటి నుండి.
పర్సన్ దింపు. అలా
ఇప్పుడు నువ్వు నవ్వుతేనే కదా జిన్నక్క కూడా హ్యాపీగా ఉందని చూస్తారు వాళ్ళు.
అవునక్క, నేను కూడా కొంచెం టైం కావాలి కదక్క నాకు కూడా.
ఇప్పుడు నీ వల్ల అవుతలే చిన్ను, నువ్వు తీసుకోలేకపోతున్నావు, చాలా ఎమోషనల్ అయిపోతున్నావు.
అప్పుడే మూవ్ ఆన్ అవ్వాలి అంటే నాకు మూవ్ ఆన్ నేను అవ్వలేను. అవునక్క, అవునక్క కరెక్టే, కానీ నేను కొంచెం మూవ్ ఆన్ అవ్వాలి కదా.
అవునే, పర్సనల్ మ్యాటర్ పర్సనల్ లాగానే పెట్టి వీడియోస్ ముందు అలా వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయనీకే ఫన్ చేయి. నువ్వు నవ్వుతేనే కదా వాళ్ళకి నచ్చుతావు.
చేస్తా చేస్తా, కానీ నాకు కొంచెం టైం కావాలక్క.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ సోనుగాడితో ఒక్కటే విషయం నేను ఒకటి
అవునులే ఓకే.
సరే సోను అంతో నేను మాట్లాడతా అక్క, ఫోన్
క్లారిటీ తీసుకోవాలి.
వాళ్ళు రాగానే ఇప్పుడు కొడతా
తీసుకొని.
ఆయన
తిడతాను మాట్లాడతా
లేదు నేను డైరెక్ట్
కొట్టినా సరే
అరే ఇప్పుడు జస్ట్ ఇప్పుడు ఫోన్ మాట్లాడిస్తా, పక్కా ఫోన్ మాట్లాడతాడు వాడి.
నేనే ఫోన్ బరాబర్ కొడతా, చేయలేపుతా, నేను ఫోన్ చేస్తాను.
ఖచ్చితంగా ఫోన్ మాట్లాడాల్సిందే. కానీ నాకు సోను దగ్గర నుండి ఒక్కటే ఒక క్లారిటీ, ఆ క్లారిటీ నాకు కరెక్ట్గా వచ్చింది అనుకో అక్క, ఇంకోసారి నా దాంట్లో సోను వీడియోలు రావు, నేను సోను జోలికి పోను, నా వీడియోలు నేను కొట్టుకుంటా, నా ఛానల్ నేను చూసుకుంటా.
ఈ మాట గుర్తు పెట్టుకోరు అక్క.
గుర్తుపెట్టుకో, రికార్డ్ చేసుకుంటారా, రిలీజ్ చేసుకో, ఏమైనా చేసుకో.
సరే ఇప్పుడు నడతారా చెప్పు, నడతారా?
నీదేనమ్మా నైట్ టైంలో
అరే వంశీ నైట్ 2 అవుతుందిరా, బయటకేసి వచ్చిందిరా
నేను ఏడికి పోలేమ్మా.
అసలు ఏందో ఏమో ఇలా ఏమో అర్థమే అవుతలేదు అక్క.
నైట్. అరే దాన్ని ఒకటి అందుకో, భయం లేదా చెప్పు.
ఏ టైం కాని టైంలో రోజులు బాగాలేవంటే బయటికి ఎందుకే?
ఎందుకే ఎందుకు పోయినవే?
అక్క నేను పోలేదు అక్క.
ఏ పోలే ప్రూఫ్ చూపిస్తారే, ప్రూఫ్.
టైం చూపించిన కదా గాయస్ మీకు.
నా ఫోటో మీద ఒట్టేసిన, నా మీద ఒట్టేసిన అబద్ధం చెప్పు. నీ అమ్మ నేను చచ్చిపోతే నువ్వు చచ్చిపో, నీ మీద ఒట్టని చెప్పి ఇప్పుడు నీ మీద ఒట్టేసుకో.
బయట రోజులు మంచిగా లేవంటే అదే చేస్తారు ఏంది మీరు?
ఏడుస్తుంది, ఎందుకు ఏడుస్తున్నావు? పోలేవా అమ్మ, పోలేవా?
అన్న బయట ఎవరో వచ్చారు చూడు.
యాక్టింగ్ అమ్మ, అది అమ్మ చూడే ఓవరాక్షన్. ఏ పోలే అని ఇప్పుడు ఒప్పుకోవే సార్.
ఒసే ఏం కాదులేవే, నీకు మా భయం లేకపోయినా చిల్లన్న భయం అవుతుంది కదా.
అది కొడతాడని చెప్పి నాటకాలు తెంగుతుంది అది, చిల్లుగాడు కొడతాడని చెప్పి.
నవ్వుతుంది.
సో అరే వంశీ గుర్తుపెట్టుకో, నైట్ ఒక్కటంగా బయటకు వచ్చిన ఆడపిల్లలు ఈ టైంలో పోవద్దు. ఈ వీడియోకి మేము ఇచ్చే మెసేజ్ ఏంటంటే, లవ్వులలో ఫెయిల్ అవ్వడాలు కానీ ఇలాంటివి అవుతే ఒకటే దాని మీద డిపెండ్ అయి ఉండకండి. నాకు జున్నుని చూస్తే లిటరలీ చాలా అంటే చాలా, పండగ లేదు, ఫెస్టివల్ లేదు, ఇంట్లో లేరు, బయట వాళ్ళు లేరు, ఏది లేరు, అట్లా ఉండకండి. చాలామంది జున్ను
అండ్ మెయిన్ థింగ్, నా పర్సనల్ ఒపీనియన్, నేను పర్సనల్గా సఫర్ అయినా కాబట్టి మీకు చెప్తున్నా, ఒక పర్సనే అండ్ ఇప్పుడు మీరు వర్క్ చేసుకోండి, ఇటు ఆ పర్సన్ని చూసుకోండి, అంతేగాని ఎక్కువ ఒక అబ్బాయికి ఎమోషనల్గా అటాచ్ అవ్వకండి.
ఉండకండి. అంటే ఎక్కువ ఎమోషనల్
ఎందుకంటే అటాచ్ అయితే అలాగా కూర్చిపోతారు.
అది కూడా కాదు, Jinnu ఇప్పుడు చెప్తలేదు కానీ Jinnu ఒక సీన్ చేసింది, అది ఒక చిన్న క్లిప్లా తీసిన, అది దాని ఛానల్లో పడుతుంది చూడరా. ఆ క్లిప్ వల్ల పిచ్చి లేచింది మా ఇద్దరికి, ప్యాక్ అయిపోయినాయి ఎక్కడెక్కడ, అంత సీన్ చేసింది. నిజంగా ఆ రోజైతే నాకు తెలిసి Jinnu లేదనుకున్నాను నేనైతే ఆ సిచ్యువేషన్లో. సో గైస్ ఒక వీడియో ఏంటంటే నయనతార నిజంగానే బయటకు వచ్చింది, అది కొంచెం వార్నింగ్ ఇప్పిద్దాం అనుకున్నాం. అండ్ ఇది కూడా నార్మల్గా వీడియో కొడతలే సరిగ్గా.
నేను మా ఫ్రెండ్కి బ్రేకప్ అయితే పోయేసి ఏడ్చేసి వచ్చిన.
మరి ఫోటో మీద ఎట్లా పెట్టేసినావు, ఎట్లా ఒట్టేసినావు?
చిల్లన్నతో కొట్టిపిద్దామనే కదా.
ఒట్టే ఇప్పుడు ఒట్టే తీసే చిచ్చిటాను చిచ్చిటాను.
సారీ సారీ, Chit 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 chit.
So guys bye.